ఏమమ్మా?
ద్వారా బిడ్డల్ని దంపతులకు ఒక మంచి అవకాశం. దంపతులు ఇద్దరు కూడా ఎవరిలో ఏ లోపం ఉందో దయచేసి దానికి కావాల్సిన
కేసెస్ చేసాము. దాంట్లో ఆల్మోస్ట్ చాలా మటుకు వెరీ గుడ్ రెస్పాన్స్ ఉంది మాకు. But IVF and IUI center government has given us a very good this thing. దేనికి కొరత చేయాలి, రియేజెంట్స్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. This government, we should be very thankful to this government. 20 కేసులు.
ఎక్కువగా ఏ ప్రాంతాలు?
అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇప్పుడు దూరం దూరం నుంచి కూడా వస్తున్నారు. నారాయణఖేడు, షాద్ నగరు, సంగారెడ్డి, దూరం దూరం నుంచి కూడా వస్తున్నారు. షామీర్పేట, అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుస్తుంది గవర్నమెంట్ స్టార్ట్ చేసింది ఐవీఎఫ్ సెంటర్, ఇంకా మనం గవర్నమెంట్లోకి పోవచ్చు, ప్రైవేట్లోకి వెళ్ళని అవసరం లే, government is doing a good job అని తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. స్లోగా వస్తున్నారు. గాంధీ కూడా మంచిగానే ఉంది రెస్పాన్స్ అని విన్నా నేను.
ఇప్పుడు కొన్ని కేసులు అయితే సపోజ్ అవ్వాలని
చెప్తున్నాను నేను, అందుకే కదా మొదటి నుంచి చెప్తున్నా, ప్లీజ్ అప్రోచ్ అస్. మొదట మా దగ్గరికి రండి, పిల్లలు లేని వాళ్ళు ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళొద్దండి, మేము బాగా చూస్తున్నాము, మాకు అన్ని సౌకర్యాలు అవైలబుల్ ఉన్నాయి, మీకు A to Z అన్నీ చేస్తాం మేము, అన్ని సౌకర్యాలు, ఆండ్రాలజిస్ట్ తను చెప్పినట్టు ఎంబ్రియాలజిస్టు, తర్వాత రీప్రొడక్టివ్ ఓవం పికప్లు అన్నీ చేస్తున్నాం మేము. ఏది అనేది లేదు, కొరత లేదు, అంత ఎక్విప్మెంట్ పూర్తిగా ఇచ్చింది గవర్నమెంట్. సో ప్లీజ్ కమ్, సద్వినియోగం చేసుకోండి ఈ అవకాశము. బయట డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలు కావద్దండి, నా సిన్సియర్ రిక్వెస్ట్.
ఫసియుద్దీన్, మొహమ్మద్ ఫసియుద్దీన్.
మీరు చాలా కాలం సమస్యలతో ఉన్నారు, ఎలా ఉంది ట్రీట్మెంట్?
అవును.
మీకు డాక్టర్లు ఏ విధంగా
ట్రీట్మెంట్ అయితే ఇప్పుడు దాకా మాకు చైల్డ్ లేవు. ఇప్పుడు మేము బయట ప్రైవేట్ హాస్పిటల్ కూడా చూపించిన, బట్ అక్కడ డబ్బులు ఎక్కువ అయింది. బట్ ఇక్కడ వస్తే మన ఫస్ట్ మంత్లో మాకు సక్సెస్ అయింది.
అంటే కుటుంబ సభ్యులు
లేదు,
आप बताइए, आपके पास का माहौल, आपको कैसे दिक्कतें का सामना करना पड़ा, आप कैसा है आपका परिवार को?
अभी।
मेरे को PCOS की प्रॉब्लम थी, मैं बहुत सारे हॉस्पिटल्स में बताई, मैं गवर्नमेंट में आई तो मेरे को अच्छा रिस्पॉन्स मिला और मैडम मेरा बहुत अच्छे से सुनते थे और अच्छे से इलाज करे।
आपके परिवार के लोग क्या?
हैप्पी और ना खुश है।
हॉस्पिटल में बोलते थे ट्रीटमेंट आप
Thank you so much madam, बहुत अच्छे से देखिए। अगर किसी को वो है तो यहाँ पे आके बता सकते हैं अच्छे से। यहाँ पे अच्छा रिस्पॉन्स मिल रहा, अच्छा देखे।
कितने टाइम में आप
1 मंथ में छोड़ी।